వీడియో చూసే ముందు వీడియోకి ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. దేవాలయం అనేది పవిత్రతకు ప్రతిరూపం. మనం గుడికి వెళ్ళినప్పుడు అలాగే ఇంటికి వచ్చేటప్పుడు తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. అప్పుడే మీకు దేవుని అనుగ్రహం లభిస్తుంది. హిందూ మతంలో భగవంతుని ఆరాధన అత్యంత పవిత్రమైనదిగా పరిగణిస్తారు. అయితే దేవుడిని పూజించడంలో పొరపాటున కూడా తప్పులు చేయకూడదని పండితులు చెబుతున్నారు. అలా చేయడం వలన దేవుడు ఆగ్రహిస్తాడని, మనిషి జీవితంలో సమస్యలు తలెత్తుతాయని పండితులు చెబుతున్నారు. అలాగే దేవాలయంలో దేవుడి దర్శనం తర్వాత గుడి నుంచి వచ్చేటప్పుడు కొన్ని పొరపాట్లు చేయకూడదని జ్యోతిష్యులు చెబుతున్నారు. మరి ఆ పొరపాట్లు ఏంటో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా ఈ వీడియోకి లైక్ కొట్టి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అసలు మర్చిపోకండి. ఈ వీడియోలో అందించిన సమాచారం అనేక ప్రామాణిక గ్రంథాలు, పుస్తకాలు మరియు ఇతర వనరుల నుండి సేకరించబడినది. ఇందులో మా సొంత సమాచారం ఏమీ లేదు. ఇందులో ఏదైనా అస్పష్టంగా, అసౌకర్యంగా అనిపించినట్లయితే దయచేసి మమ్మల్ని క్షమించండి. అలాగే దేవాలయానికి వెళ్లాలనుకుంటే ఉదయం పది గంటల్లోపే గుడికి వెళ్లి దేవుని దర్శనం చేసుకోవడం మంచిది. ఈ సమయంలో దేవుని దర్శించుకుంటే మీకు చాలా మంచి జరుగుతుంది. అలాగే సాయంత్రం సమయంలో ఆరు గంటల నుండి తొమ్మిది గంటల్లోపు దేవుడిని దర్శించుకోవచ్చు. ముఖ్యంగా సాయంత్రం ఆరు గంటలు సమయంలో తథాస్తు దేవతలు తిరుగుతూ ఉంటారు. ఈ తథాస్తు దేవతలు ఎక్కువగా దేవాలయాల్లో సంచరిస్తూ ఉంటారు. కాబట్టి సాయంత్రం ఆరు గంటలకు గుడికి వెళ్లి మీ మనసులో ఉన్న కోరికలను దేవునికి చెప్పుకుంటే తథాస్తు దేవతలు తథాస్తు అనగానే మీ కోరికలన్నీ ఖచ్చితంగా నెరవేరుతాయి. గుడికి వెళ్లేటప్పుడు ఎర్రటి వస్త్రాలను ధరించి దేవాలయానికి వెళ్తే చాలా మంచిది. దేవాలయానికి వెళ్ళగానే ముందుగా ధ్వజస్తంభానికి నమస్కారం చేసుకోవాలి. అంతేకాని ధ్వజస్తంభాన్ని మాత్రం పొరపాటున కూడా మన చేతులతో ముట్టుకోకూడదు. అలాగే ధ్వజస్తంభం నీడ కూడా మన మీద పడకుండా జాగ్రత్తపడాలి. తర్వాత గుడి లోపలికి వెళ్లి గర్భగుడి చుట్టూ మూడు ప్రదక్షిణలు చేయాలి. గుడిలో ప్రదక్షిణలు చేసేటప్పుడు గుడి వెనక భాగాన్ని తాకుతూ నమస్కారం చేసుకోవాలి. ఎలా మొక్కడం వెనక ఓ బలమైన కారణం ఉందని జ్యోతిష్యులు చెబుతున్నారు. గుడిలో మూలవిరాట్టు ఉండే గర్భాలయం ప్రశస్తమైంది. గర్భాలయంలో మూలవిరాట్ని గోడల మధ్యగా కాకుండా వెనుక గోడకి దగ్గరగా ప్రతిష్ఠిస్తారు. పూజలు నిత్య మంత్రార్చన చేయడం వల్ల భగవంతుని పాదపీఠం కింద ఉన్న యంత్రంలోనికి మంత్రశక్తి ప్రవేశిస్తుంది. దీనితో ఆ విగ్రహానికి ఆకర్షణ ఏర్పడుతుంది. ఆ మంత్రశక్తి వల్లే భగవత్ విగ్రహం నుండి తపః కిరణాలు నాలుగు దిక్కుల ప్రసరిస్తాయి. ఈ మంత్రశక్తికి అత్యంత సమీపంగా ఉండేది గర్భాలయంలో వెనుక వైపు గోడ. అందుకే ఆ గోడకు శిల్పాన్ని చెక్కి ఉంచుతారు. భక్తులు అక్కడ ఆగినప్పుడు అపశక్తిని పొందడానికి వీలుగా ఉంటుంది. తర్వాత గుడిలో ఉన్న దేవునికి నమస్కారం చేసి గుడిలో ఉన్న గంటను మూడుసార్లు కొట్టాలి. అలాగే గుడికి వెళ్లిన ప్రతి ఒక్కరూ మూడుసార్లు ఎందుకు గంట కొట్టాలనే దాని వెనక కూడా ఖచ్చితమైన అంతర్యం ఉందని పురాణాలు చెబుతున్నాయి. అదేమిటంటే ఆలయంలో దేవుడు ముందు ఒక్కసారి గంటను మ్రోగించడం వల్ల అది మరణానికి సంకేతం అని పురాణాలు చెబుతున్నాయి. కుటుంబం సుఖశాంతుల కోసం మన గుడికి వెళ్తాము, కావున ఎవరూ కూడా ఆ దేవుడు ముందు ఒక్కసారి గంట మోగించకూడదు. దేవాలయంలో దేవుడు ముందు రెండుసార్లు గండం రోగించి వదిలేస్తే అది రోగాలతో పీడింపబడతాయని సూచించినట్టు అర్థం. కావున ఎవరూ కూడా రెండుసార్లు గంటం రోగించకూడదని పురాణాలు హెచ్చరిస్తున్నాయి. దేవుడి ముందు మూడుసార్లు గంటం రోగించడం వల్ల శరీరమునకు మనసుకు సుఖశాంతులు కలుగుతాయి. ఈ విధానాన్ని దేవాలయ గంట నాద లక్షణంగా శాస్త్రం చెప్పబడుతుంది. కావున దేవుడు ముందు మనసు లగ్నం చేయడానికి పండ్లు ప్రసాదాలు సమర్పించినప్పుడు మూడుసార్లు గండం రోగించడం చాలా మంచిదని పురాణాలు పండితులు సూచిస్తున్నారు. గుడిలో దర్శనమయ్యాక ఖచ్చితంగా తీర్థం తీసుకోవాలి. తీర్థం తీసుకోవటానికి చేతిని గోకర్ణ భంగిమలో ఉంచి తీసుకోవాలి. ఆపై అనాలోచితంగా మనం ఆ చేతిని తలపై రాసుకుంటాము. అలా చేయటం తగదు. తీర్థం పంచామృతాలతో చేస్తారు. అందులో తేనె, పంచదార వంటివి జుట్టుకు మంచిది కాదు. అలాగే తులసి తీర్థం తీసుకున్న తలపై రాసుకోకూడదు. తీర్థం తీసుకోవడం వల్ల చెయ్యి ఎంగిలి అవుతుంది. ఎంగిలి చేతిని తలపై రాసుకోకూడదు. ఏ తీర్థం తీసుకున్న చేతిని సాధారణ నీటితో శుభ్రం చేసుకోవాలి. వైష్ణవ సాంప్రదాయంలో గంగాజలంతో అభిషేకం చేసిన తీర్థాన్ని మాత్రమే తల వెనుక రాసుకోవాలి అని పురాణాలు చెబుతున్నాయి. తీర్థం సేవించిన తర్వాత శతగోపనం తప్పక తీసుకోవాలి. చాలామంది దేవుణ్ణి దర్శనం చేసుకున్నాక వచ్చిన పని అయిపోయిందని చకచకా వెళ్లి ఏదో ఏకాంత నిర్మల ప్రదేశం చూసుకొని కూర్చుంటారు. కొంతమంది మాత్రమే ఆగి శతగోపునం పెట్టించుకుంటారు. శతగోపునం అంటే అత్యంత రహస్యం. అది పెట్టే పూజారికి కూడా వినిపించనంతగా కోరికను తలుచుకోవాలి. అంటే మీ కోరిక షడగోప్యము. మానవునికి శత్రువులైన కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాచర్యములు వంటి వాటికి ఇకనుండి దూరంగా ఉంటామని తెలుస్తూ తలవంచి తీసుకోవటం మరో అర్థం. అంతేకాకుండా శతగోపనం పైన విష్ణు పాదాలు కూడా ఉంటాయి. కాబట్టి పూజారి మన తలపైన శతగోపనం పెట్టేటప్పుడు మనసులో మీ కోరికను కోరుకోవాలి. కానీ ఇది చాలామందికి తెలియని విషయానికి ఇలా కోరుకున్న కోరికలు నేరుగా దేవుని పాదాల దగ్గరకు వెళ్తాయి. అలాగే శివాలయానికి వెళ్ళినవారు తప్పకుండా విభూదిని పెట్టుకోవాలి. అప్పుడే మీకు శివానుగ్రహం కలుగుతుంది. అయితే మనసులో చాలామందికి గుడి నుండి ఇంటికి వచ్చేటప్పుడు గుడిలో ఉన్న కుంకుమని ఇంటికి తెచ్చుకుంటారు. కానీ అలా అస్సలు చేయకూడదని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే గుడిలో ఉన్న కుంకుమకు దేవాలయంలో ఉన్నప్పుడే దైవశక్తి ఉంటుంది. కాబట్టి గుడిలోనే కుంకుమను పెట్టుకుని దేవునికి నమస్కారం చేసుకోండి. అంతేకాని పవిత్రమైన కుంకుమను మీ ఇంటికి తెచ్చుకొని అపవిత్రం చేయకండి. అలాగే గుడి నుండి ఇంటికి రాగానే వెంటనే కాళ్లు కడుక్కోకూడదు. ఎందుకంటే గుడిలో ఉన్న దైవశక్తి మొత్తం మన శరీరానికి అంటుకొని ఉంటుంది. కాబట్టి ఇంటికి రాగానే మీ ఇల్లంతా ఒకసారి తిరిగేసి తర్వాత కాళ్లు కడుక్కోండి. అలా చేస్తే గుడిలో ఉన్న పాజిటివ్ ఎనర్జీ మొత్తం మీ ఇంట్లోకి వ్యాపిస్తుంది. చాలామంది గుడిలో ఉన్న దేవుని విగ్రహాలను ముట్టుకొని నమస్కారం చేసుకుంటారు, కానీ అలా చేయకూడదని వేద పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా ఆంజనేయ స్వామి విగ్రహాన్ని మాత్రం మహిళలు ముట్టుకోకూడదు. ఎందుకంటే ఆంజనేయ స్వామి బ్రహ్మచర్యం పాటించడం వల్ల ఆడవాళ్లు ముట్టుకోకూడదని అంటారు. వేదమంత్రాలతో ప్రతిష్ఠించిన దేవుని విగ్రహాలు ముట్టుకుంటే దేవుని విగ్రహాలు అపవిత్రం అవ్వొచ్చు. కాబట్టి గుడిలో ఉన్న దేవుని విగ్రహాలను మాత్రం అసలు ముట్టుకోకండి. అలాగే గుడిలో కొబ్బరికాయను కొట్టిన తర్వాత ఒక కొబ్బరి చప్ప నిండుగా పంచదారను వేసి ధ్వజ స్తంభం దగ్గర పెట్టి నమస్కారం చేసుకోండి. ఇలా ఎవరైతే చేస్తారో అలాంటి వారికి జీవితంలో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. తీరని సమస్యలతో మీరు బాధపడుతుంటే ఏదైనా ఒక మంగళవారం రోజున ఆంజనేయ స్వామి గుడికి వెళ్లి ఆంజనేయ స్వామికి తమలపాకులు మాలను సమర్పించండి. ఇలా చేస్తే మీ జీవితంలో ఉన్న సమస్యలన్నీ తొలగిపోతాయి. దేవుని దర్శనమయ్యాక గుడిలో రెండు నిమిషాల అన్నా తప్పనిసరిగా కూర్చుని ఇంటికి రావాలి. గుడి ప్రశాంతతలకు మారుపేరు. దేవుడిని దర్శించుగానే మనలోని కోపమా, అహమా, ఆవేశమా, స్వార్థ చింతన ఆ కొంతసేపు దూరమవుతాయి. వేణు వెంటనే జనారణ్యంలోకి వెళితే మళ్లీ మన మనసు మనల్ని యథావిధిగా నడిపిస్తుంది. అది ఎలాగో తప్పదు కాబట్టి దర్శనం అవ్వగానే కొంతసేపు ప్రశాంతమైన మనసుతో కూర్చుంటే ఆ దేవాలయంలో చేసిన యజ్ఞ యాగాదు పుణ్య పూజలు ఫలం వల్ల మనసులోని మాలిన్యం కరగటం ప్రారంభిస్తుంది. అలా కొంతైనా ఆరోగ్యకరమైన ఆహ్లాదకరమైన సమయాన్ని గడపగలుగుతాం. గుడి నుండి ఇంటికి వచ్చిన తర్వాత వెంటనే స్నానం చేయకూడదు. స్నానం చేయడం వల్ల గుడికి వెళ్లిన పుణ్య ఫలితం లభించదు. గుడిలో ఇచ్చిన ప్రసాదాన్ని గుడిలోనే తినాలి. అలా తింటేనే మీపై దేవుడు ఆశీర్వాదం ఉంటుంది. అంతేకాని ఆ ప్రసాదాన్ని ఇంటికి తెచ్చుకోకూడదు. అలాగే శివాలయానికి వెళ్ళినవారు మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రదక్షిణలు చేయకండి. ఎందుకంటే గర్భగుడిలో ఉన్న శివుని పై నుండి గంగ ప్రవహిస్తూ ఉంటుంది. మనం ప్రదక్షిణలు చేసేటప్పుడు గంగను దాటకూడదు. కాబట్టి శివాలయంలో మాత్రం ప్రదక్షిణలు నిషిద్ధం. అలాగే మనలో చాలామంది శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు పాలను ప్యాకెట్లలో ఉంచి లింగం మీద అభిషేకం చేస్తారు. కానీ అలా అస్సలు చేయకూడదు. శివుడికి అభిషేకించేటప్పుడు ఒక మట్టి పాత్రలో పాలను పోసుకొని శివలింగానికి అభిషేకం చేస్తే చాలా మంచిది. అలాగే శివుడికి అభిషేకించిన తర్వాత శివలింగం పైన తప్పకుండా ఒక పుష్పాన్ని పెట్టాలి. అలాగే శివలింగం పైన ఎట్టి పరిస్థితుల్లోనూ పసుపు కుంకుమలు వేయకూడదు. గుడికి వెళ్లేటప్పుడు వట్టి చేతులతో వెళ్లకూడదు. మనకు తోచినంతలో పండ్లు లేదా పూలు ఏదో ఒకటి గుడికి తీసుకువెళ్ళాలి. సోమవారం సాయంత్రం శివాలయానికి వెళ్లి శివాలయంలో ఒక నెయ్యి దీపం వెలిగించి Om Namahshivaya అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి.
ఇలా చేస్తే మీకున్న డబ్బు కష్టాలన్నీ పూర్తిగా తొలగిపోయి శివుని ఆశీస్సుల వల్ల అష్టైశ్వర్యాలు లభించి ఖచ్చితంగా మీరు కుబేరులు అవుతారని శివపురాణంలో వివరించారు. అలాగే వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు తులసిమాలను తీసుకువెళ్లి వెంకటేశ్వర స్వామికి సమర్పిస్తే మీకు అఖండ రాజయోగం వరిస్తుంది. ఆ వెంకన్న ఆశీర్వాదం మీ ఇంటిపై ఉంటుంది. పూర్వజన్మలో చేసిన పాపాలన్నీ తొలగిపోవాలంటే ఏదైనా దేవాలయంలో నూట ఎనిమిది ప్రదక్షిణలు చేయండి. సంతానం లేనివారు గుడిలో ఉన్న రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణలు చేస్తే సంతాన ప్రాప్తి కలుగుతుందని నమ్మకం. మీ కుటుంబంలో ఎవరికైనా అనారోగ్య సమస్యలు ఉంటే రావి చెట్టుకు నూట ఎనిమిది ప్రదక్షిణలు చేసేటప్పుడు Om Namahshivaya అనే మంత్రాన్ని జపించాలి. ఇలా చేస్తే మీ కుటుంబానికి ఉన్న అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయి. దేవాలయ దర్శనం ఎంతో పవిత్రమైనది. గుడికి వెళ్ళినప్పుడు భక్తిపరమైన ఆచారాలు పాటించడం ఎంత ముఖ్యమో గుడి నుండి ఇంటికి వచ్చాక కూడా కొన్ని నియమాలు పాటించడం అంతే అవసరం. ఈ నియమాలను పాటించడం వల్ల భగవంతుని అనుగ్రహం లభిస్తుంది. మన జీవితం సుఖశాంతులతో నిండి ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మీకున్న ధర్మ సందేహాల గురించి మాకు కామెంట్ రూపంలో ఓం నమఃశివాయని తెలియజేయండి.